సోమవతి అమావాస్య అదృష్టాన్ని ఇచ్చే పవిత్ర రోజు, ప్రాముఖ్యత, పూజా విధానం. నమస్కారం, రాజేశ్వరి టాక్స్ ఛానల్కి స్వాగతం.
రత్నైకల్పితమాసనం హిమజలై స్నానం చ దివ్యాంబరం
ఈరోజు మనం అత్యంత పవిత్రమైన, అరుదైన సోమవతి అమావాస్య గురించి తెలుసుకోబోతున్నాం. ఈ అద్భుతమైన రోజున ఎలాంటి పూజలు చేయాలి, ఏ నియమాలు పాటించాలి మరియు దీని ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందామా?
నానారత్న విభూషితం మృగమదామోదాంకితం చందనం జాజీ చంపక బిల్వపత్రరచితం పుష్పం చ ధూపం తథా
అసలు సోమవతి అమావాస్య అంటే ఏమిటి? చాలా సులభం. చంద్రుడు అస్సలు కనిపించని రోజును అమావాస్య అంటాం. ఈ అమావాస్య తిథి సోమవారంతో కలిసి వస్తే అదే సోమవతి అమావాస్య.
దీపం దేవ దయానిధే
సోమ అంటే చంద్రుడు. సోమవారం చంద్రుడికి, పరమేశ్వరుడికి అంకితం చేయబడిన రోజు.
పశుపతే
ఈ రెండు కలిసినప్పుడు దాని శక్తి అనంతమవుతుంది.
హృత్కల్పితం
సోమవతి అమావాస్యకు అత్యంత ముఖ్యమైన ప్రాముఖ్యత ఏమిటంటే, ఇది మన పూర్వీకులకు, పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున వారికి తర్పణాలు, పిండ ప్రదానాలు చేయడం వల్ల వారి ఆత్మలకు శాంతి లభిస్తుంది.
ఛత్రం చామరయుజ్యగం వ్యజనకం చాదర్శకం నిర్మలం
అంతేకాదు, వారి ఆశీస్సులు మన కుటుంబానికి సంపద, ఆరోగ్యం, ఆనందాన్ని అందిస్తాయి.
వీణాభేరి మృదంగకాహళకళాగీతం చ నృత్యం తథా
పితృదోషాలు ఉన్నవారు ఈ రోజున తప్పకుండా కర్మలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. సోమవారం శివుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి సోమవతి అమావాస్య నాడు శివపార్వతులను పూజించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి.
సాష్టాంగం ప్రణతిః స్తుతిర్బహువిధ ఏతత్ సమస్తం మయా
వివాహిత స్త్రీలు తమ భర్తల దీర్ఘాయుష్షు, ఆరోగ్యం మరియు కుటుంబ శ్రేయస్సు కోసం ఈ రోజున ఉపవాసాలు ఉండి శివపార్వతులను పూజిస్తారు.
సంకల్పేన సమర్పితం తవ విభో
ముఖ్యంగా వట సావిత్రి అమావాస్య సోమవతిగా వస్తే దాని ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది.
పూజా
ఈ రోజున శివాలయాలను సందర్శించి అభిషేకం చేయండి. ఈ పవిత్రమైన రోజున పుణ్య నదులలో స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. నదీ స్నానం సాధ్యం కాకపోతే ఇంట్లోనే స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకుని స్నానం చేయవచ్చు. అలాగే దాన ధర్మాలు చేయడం వల్ల కూడా గొప్ప పుణ్యం కలుగుతుంది. పేదలకు, బ్రాహ్మణులకు అన్నదానం, వస్త్రదానం, నల్ల నువ్వులు, నెయ్యి, పాలు వంటివి దానం చేయడం శుభప్రదం. ఆవులకు గ్రాసం పెట్టడం కూడా చాలా పుణ్యకార్యం.
తామ్రయుజ్రలేపితం దిగంబరూపశోభితం వనభ్రమణవిహారితం విడంబతాండవం
రావి చెట్టును త్రిమూర్తి స్వరూపంగా భావిస్తారు. సోమవతి అమావాస్య నాడు రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయడం, నీరు, పాలు సమర్పించడం ఆయురారోగ్యాలను, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం.
ధూమ్రయుక్తలోచనం సధూమ్రదివ్యభూషితం మహాప్రతిష్ఠ ఉర్వితం ఏకాంబరేశ్వరం భజే
ముఖ్యంగా వివాహిత స్త్రీలు తమ భర్తల క్షేమం కోసం ఈ ఆచారాన్ని పాటిస్తారు.
ఏకాంబరేశ్వరం భజే.
అమావాస్య అనేది ఆత్మ పరిశీలనకు, ప్రతికూల శక్తులను వదిలించుకోవడానికి అనుకూలమైన రోజు. సోమవతి అమావాస్య నాడు చేసే పూజలు, దానాలు, ఉపవాసాలు పూర్వజన్మల పాపాలను తగ్గించి మంచి కర్మను వృద్ధి చేస్తాయని నమ్ముతారు.
బాణభక్తవత్సలం కృపాణహస్తవందితం కరేణ येन धारिణం పురాణపౌరుషం చ
ఈ రోజును మీ ఆధ్యాత్మిక ఎదుగుదలకు, కొత్త ప్రారంభాలకు ఒక వేదికగా ఉపయోగించుకోండి.
స్థాణురూపరంజితం
సోమవతి అమావాస్య ప్రాముఖ్యత మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. శుభం భూయాత్.